Okay right, మనం ఒకసారి ఇప్పుడు ప్రస్తుతం అయితే డానియల్ గారి దగ్గరికి వెళ్దాం. డానియల్ గారు రిటైర్డ్ ఎంఈఓగా చేశారు, ఆయనకు చాలా బ్రహ్మాండమైన దీని మీద అవగాహన ఉంది. అయితే ప్రస్తుతం అయితే డానియల్ గారు ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థలో మంత్రిత్వ శాఖ లేకపోవడం, సరి అయిన సమన్వయం లేకపోవడంతోనే ఈరోజు విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయిందని చెప్పుకున్నట్టుగా చెప్పుకుంటున్నాం. ఈ విషయంపై మీరేమంటారండి? మీ ఫోన్ని అన్మ్యూట్ చేయండి sir please.
నమస్తే అండి.
Yeah please go ahead sir.
ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో విద్యా వ్యవస్థ గురించి చర్చించడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
Yeah
దాంట్లో మీరు అన్నట్టుగా ముఖ్యమంత్రి గారి దగ్గర విద్యాశాఖ ఉండడము అది మంచిదా చెడుదా అనేటువంటిది పక్కన పెడితే, ఏ మినిస్టర్ దగ్గరైనా కూడా విద్యాశాఖ ఉండడం అనేటువంటి దాన్ని మనం ఒప్పుకోవడం సరైనటువంటిది కాదు. విద్యా వ్యవస్థ ఎప్పుడైనా కూడా ఒక దేశంలో బాగుపడాలనంటే చట్టబద్ధమైనటువంటి విద్యా బోర్డులు ఉన్నప్పుడు మాత్రమే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది అనేటువంటి విషయము మనం ప్రపంచంలో అభివృద్ధి చెందినటువంటి దేశాలను స్టడీ చేసినప్పుడు తెలుస్తుంది.
yeah
మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 సంవత్సరాల కాలంలో అన్ని రాష్ట్రాల్లో కూడా రాజకీయపరమైనటువంటి జోక్యం చేసుకొని విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించడం చూస్తూ ఉన్నాం.
yeah
నేను ఇప్పుడు ఆ విద్యా వ్యవస్థను నేను సమీక్షించడం లేదు, కానీ ప్రస్తుతానికి తెలంగాణ మనం కొట్లాడి సాధించుకున్నాం. తెలంగాణలో ఇంకా వెనుకబాటుతనం ఉంది. బడుగు బలహీన వర్గాల వారికి విద్య అందాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే రెసిడెన్షియల్ పాఠశాలలను స్థాపిస్తా అని చెప్పి అని అంటున్నారో దాన్ని స్వాగతిస్తూనే దానికి సంబంధించినటువంటిది కూడా చట్టబద్ధమైనటువంటి విద్యా బోర్డులను ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే ఆ శాఖ కూడా సక్సెస్ అవుతుంది అనేటువంటిది నాకున్నటువంటి అనుభవం. దాన్ని మనం ఇంకా దశల వారీగా ఫస్ట్ క్లాస్ నుండి కాకుండా ఎల్కేజీ, యూకేజీ నుండి డిగ్రీ వరకు కూడా ప్రతి స్థాయిలో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక వ్యవస్థను మనం రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో రాజకీయ జోక్యం ఉండకూడదు.
yes
నిజమే, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మనకు చివరి నుండి మొదటి స్థానం ఉన్నది. కానీ ఇంకో విషయాన్ని ఆలోచించినప్పుడు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు డిఏలు ఇవ్వకుండా 5 డిఏలను ఆపినటువంటి ఘనత కూడా మరి మొదటి స్థానంలో ఉన్నది. దాన్ని కూడా మనం ఆలోచించుకోవాలా. దీన్ని కొన్ని దశల వారీగా నేను మీకు సూచించేది ఏంటంటే 4 Sides TV వాళ్ళకి దశల వారీగా దీని మీద 2-3 సార్లు చర్చించితే ఒక మంచి ఒపీనియన్ని ప్రభుత్వానికి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
yeah right sir. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నారో కాదు, ఇంకా ఉద్యోగ భర్తీలు కూడా చేశామని చెప్తున్నారు. అనేక మంది అధ్యాపకులను భర్తీ చేశాను, ఖచ్చితంగా దీని మీద ఒక మార్పు అనేది తీసుకొస్తానని చెప్తున్నారు. ఇంకోటి రాజకీయ పరమైన మీరు చెప్పారు, రాజకీయ నాయకుల జోక్యం దీంట్లో చాలా ఎక్కువైపోయిందని చెప్తున్నారు. ఈ రాజకీయ జోక్యం ఎలా ఉన్నదో మీరు ఒకసారి వివరిస్తారండి?
ఉదాహరణకి నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ చూసినప్పుడు రాజకీయపరమైనటువంటి జోక్యం లేకుండా టీచర్స్ ఎమ్మెల్సీలు కాలేదు. అదే కాకుండా ఉపాధ్యాయ సంఘాలు కూడా రాజకీయపరమైనటువంటి జోక్యాలకు పోయి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించడం మనం చూస్తా ఉన్నాం.
Yeah.
ఉపాధ్యాయ సంఘ నాయకులు కొన్ని కొన్ని రకాలైనటువంటి పార్టీల వెంబడుతున్నారు. బీజేపీ వైపు కొంతమంది, బీఆర్ఎస్ వైపు కొద్దిమంది, కాంగ్రెస్ వైపు కొద్దిమంది ఈ రకంగా తిరుగుతా ఉన్నారు. దాన్ని మనము బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే చట్టబద్ధమైనటువంటి విద్యా బోర్డులు ఉన్నప్పుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు ఆ చైర్మన్ గా ఉంటాడు, ఒక వ్యవస్థ ఉంటుంది. వాళ్ళ కన్సర్న్లో పాలసీలు కానీ, దాని తర్వాత దాన్ని నడిపించడం కానీ, పాఠశాల నిర్మాణం కానీ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన ఊరు మన బడి అని ఒక కార్యక్రమాన్ని పెట్టి దాన్ని పైపైన పూతలు పూసి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని వేస్ట్ చేసినటువంటి విషయాన్ని మేము చూసాం. అదే రకంగా ఇప్పుడు కూడా మళ్ళీ సివిల్ వర్కులే మొదలు పెడతా ఉన్నారు. ఉదాహరణకి నాకున్నటువంటి అనుభవం మేరకు రామగుండం మండలము, అంతర్గాం పట్టాల మండలం తీసుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోతుంది. మనం టీచర్లను నియమించి టీచర్లను ఇప్పుడు ఇంతకుముందు దేవదానం గారు చెప్పినట్టుగా 5 తరగతులు ఉంటే ఒక 6 టీచర్లను పెట్టాలా, 5 సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, ఒక హెడ్ మాస్టర్ ఉండాలా, వాళ్ళకి ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉండాలా, SUW ఉండాలా. ఆ రకంగా చిన్నప్పటి నుండే మనం చైనా కానీ ఫిన్లాండ్ కానీ ఆ దేశాలలో ఉండేటువంటి విద్యా వ్యవస్థను మనం పరిశీలించినప్పుడు అక్కడ ఉండేటువంటి వ్యవస్థను మనం డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే ప్రతి ఒక్క విద్యార్థి ఒక దశలో బయటకు పోతే మార్కెట్లో బతికేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మనం విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ రాజకీయపరమైనటువంటి జోక్యంతో వాటిని ముందుకు తీసుకెళ్ళలేకపోవడం అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఒక కమిషన్ వేయడానికి మళ్ళీ ముఖ్యమంత్రి ఉండాలి, ఆ కమిషన్ రిపోర్ట్ మళ్ళీ ముఖ్యమంత్రికే సబ్మిట్ చేయాలి, మళ్ళీ ముఖ్యమంత్రి దాన్ని నిర్ణయించుకుంటే నిర్ణయించుకుంటాడు, లేకపోతే లేదు. ఉదాహరణకి ఇప్పుడు మీరు రాజకీయ జోక్యం ఎలా ఉంటుందని చెప్పి మీరు అన్నారు.
Yeah
ఇప్పుడు ఉదాహరణకి ప్రభుత్వ పాఠశాలలకి ఏప్రిల్ 23 నుండి 24 నుండి జూన్ 12 వరకు సెలవులు ఉంటాయి. ఈ మధ్య కాలంలోనే అకాడమిక్ క్యాలెండర్ కానీ, సిలబస్ కానివ్వండి, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానివ్వండి, మొత్తము నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించినట్టు అంతా కూడా తయారు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి ఎడ్యుకేషన్ మినిస్టర్ నుండి ఎస్సీఆర్టీకి, ఎస్సీఈఆర్టీ నుండి విద్యాశాఖకి సరైనటువంటి సర్క్యులేషన్స్ లేక ఎక్కడి వ్యవస్థ అక్కడే ఉంటుంది. జూన్లో స్టార్ట్ చేస్తారు, అది కాస్త జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు పోతుంది. సెలవులు ఎప్పుడో ఎవరికి తెలియదు, ఎగ్జామ్స్ ఎప్పుడో ఎవరికి తెలియదు. ఈ రకంగా రాజకీయ జోక్యం అనేటువంటిది కలుగుతూ ఉంటుందండి.
ఇటు ప్రస్తుతం ఒకసారి మనం టీపీటీ ఎవరైతే ఉపాధ్యక్షులు అంటే ప్రధాన కార్యదర్శి ఉన్నారో బోయిని తిరుపతి గారి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనమైతే ఈ సబ్జెక్టుకు సంబంధించింది మనం ఒకసారి చాలా క్లియర్గా చేశాం. ప్రభుత్వ పాఠశాలలు మూతపడుతున్నాయి, పుట్టగొడుగుల్లా ముండొచ్చిన ఈ ప్రైవేటు పాఠశాల ఏదైతే ఉన్నాయో వాళ్ళు లక్షలాది రూపాయలు చేసుకుంటూ వాళ్ళ పోతున్నారు. అందులో మాత్రం విద్యాబోధన చేస్తున్నారంటే క్రిమిలేయర్ అంటే మీద మీద ఉన్న మలాయిని మాత్రం వాళ్ళు తీసుకొని వాళ్ళు విద్యాబోధన చేస్తున్నట్టుగా మనం చేస్తున్నాం. వారిని లక్షల రూపాయలు అంటే మధ్యతరగతి కుటుంబాల కాకుండా చిన్న తరగతి ఎవరైతే బిలో పావర్టీ పీపుల్ ఉన్నారో వాళ్ళు